హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. ఈరోజైతే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే పుదీనా రైస్ అండి. పుదీనా రైస్ అయితే హెల్త్కి చాలా మంచిది. అందులోనూ ఈ చలికాలంలో రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మన త్రోట్ ఇన్ఫెక్షన్స్ అలాగే ఇంకా ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందండి. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, అనాస పువ్వు, కొంచెం షాజీరా, ఇంకా రెండు లవంగాలు, రెండు దాల్చిన రెండు యాలుక్కాయలు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క వేసి జస్ట్ ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని ముక్కలుగా కట్ చేసుకొని అదైతే వేయాలి. ఇంకా కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా అయితే యాడ్ చేయాలండి. ఇప్పుడు ఇవి సాఫ్ట్గా కుక్ అవ్వనివ్వాలి. ఇవైతే మగ్గేలోపు ఒక చిన్న మిక్సీ జార్లో ఒక కప్ వరకు పుదీనా,
ఒక ఇంచ్ వరకు అల్లం,
మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, మీ టేస్ట్కి సరిపోను పచ్చిమిర్చి, అలాగే ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు. ఇవైతే నేను తాలింపులో కూడా వేసానండి. ఇందులో కూడా రెండు యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం సాల్ట్, ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే అండి. మనకి సాల్ట్ వేయడం వల్ల పుదీనా అనేది కలర్ చేంజ్ అవ్వదు. ఇంకా మీ దగ్గర ఐస్ క్యూబ్స్ ఉంటే వాటర్ బదులు ఐస్ క్యూబ్స్ యాడ్ చేసి ఇలా గ్రైండ్ చేయండి. ఇలా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆనియన్స్ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి పుదీనా పేస్ట్ని ఇందులో అయితే వేసి పచ్చివాసన పోనివ్వాలండి. ఇక్కడ మనకి పచ్చివాసన పోలేదు అంటే పుదీనా రైస్ అయితే మనకి టేస్టీగా అనిపించదండి. ఇక్కడ ఖచ్చితంగా ఫ్రై అవ్వాలి. పుదీనా అనేది పచ్చివాసన పోతేనే మనకి టేస్ట్ వస్తుంది. సో ఇది ఫ్రై అయ్యేలోపు ఒక పెద్ద సైజు టమాటాని కూడా మనం మిక్సీ జార్లో వేసి పేస్ట్లో అయితే చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులో పచ్చివాసన పోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి టమాటా పేస్ట్ను కూడా ఇందులో యాడ్ చేయాలి. ఇప్పుడు ఇది ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా ఫ్రై చేయాలండి. మనకి పుదీనాలోని పచ్చి వాసన పోవడం ఎంత ముఖ్యమో ఇవి రెండు ఫ్రై అవ్వడం కూడా అంతే ముఖ్యమండి. సో ఇది ఇది ఫ్రై అయ్యేలోపు నేనైతే బియ్యం నీళ్ళు వంపేసుకున్నానండి. ఈ బియ్యం అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. మామూలు నార్మల్ మనం రెగ్యులర్గా యూజ్ చేసే బియ్యంతో అయినా ఈ రైస్ అయితే, పుదీనా రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా అయిపోతుంది.
ఇదైతే ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత మీ క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ అయితే వేయండి. నేనైతే కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను వాటర్, ఒక హాఫ్ గ్లాసు. ఎందుకంటే పుదీనా పులావ్లా తింటే చాలా వేడివేడిగా తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సో ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాత మీరు సాల్ట్ సరిపోయిందో లేదో ఇక్కడైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే చెక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం నా ఇంకా నార్మల్గా మనం రైస్ ఎలా అయితే కుక్ చేసుకుంటామో అలాగే కుక్ చేసుకోవాలి. మీ దగ్గర అంటే కుక్కర్లో చేసినా కూడా ఈ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇలా గిన్నెలో చేస్తున్నాను. సో ఇక అయితే ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇంకా రైస్ అయితే అయిపోయిందండి. కొంచెం అంటే నేను వాటర్ ఎక్కువ వేసాను కదా, కొంచెం మెత్త మెత్తగా అయితే ఉంటుంది. సో వాటర్ అంతా మనకి వాటర్ చెమ్మ లేకుండా అయితే అన్నం ఉడికించుకోవాలి. సో ఇదైతే హెల్దీ రెసిపీ అండి. ఇలా
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా రెసిపీ కావాలి అన్న నాకు కామెంట్ చేయండి. అది నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది నా నా వేలో, నా స్టైల్లో నేను ఎలా కుక్ చేస్తాను అనేది అయితే వీడియో తీసి నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అంటే నేను వీడియో అయితే తీసి ఖచ్చితంగా అయితే అప్లోడ్ చేస్తానండి. సో వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక ఈ రెసిపీని ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళు హెల్తీగా ఉంటారు, అలాగే ఛానల్కి కూడా సపోర్టింగ్గా ఉంటుందండి. ఓకేనా? Thank you for watching. Bye bye, take care.